Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్ అయితే ఆఫీస్ నుంచి రాగానే వెంటనే పెద్దావిడైతే అక్షయ్కి అవని చేసిన పనంతా చెప్పేస్తూ ఉంటుంది. ఇక పక్కన ఉన్న కమల్ అయితే, ఒసే ముసలి, అన్నయ్య ఇప్పుడే వచ్చాడు కదే, అప్పుడే వదిన మీద చాడీలు మొదలు పెట్టావా అని చెప్పి కమల్ అయితే ఇంకా పెద్దావిడ్ని నిందిస్తూ ఉన్నా. ఇక బామ్మగారైతే, రేయ్ కమల్, నువ్వు ఇలాగే అమాయకంగా ఉంటే ఆ అవని ఈ ఆస్తి మొత్తాన్ని కూడా దోచిపెట్టేస్తుంది, నీకు తెలీదు, నోరు మూసుకుని ఉండు. రేయ్ అక్షయ్, నువ్వు మీ నాన్న రూపాయి రూపాయి పోగేసి కష్టపడి ఇంత ఆస్తిని సంపాదిస్తే నీ పెళ్ళం ఆస్తి మొత్తాన్ని తరిగించేస్తుంది. అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా తెలుసా? ఆశ్రమం నుంచి వచ్చిన ఆ వార్డెన్కి తన చేతికి ఉన్న బంగారు గాజులు దానం చేసింది. అలాగే రేపు ఈ ఆస్తిని కూడా దాన ధర్మాలు చేసేస్తుందేమో, తరువాత ఈ కుటుంబం నడి రోడ్డున నిలబడవలసి ఉంటుంది అని చెప్పి పెద్దావిడైతే ఉన్నవి లేనివి ఇక అక్షయ్కి చెప్పి అక్షయ్ని ఉసుగొలుపుతుంది. అక్షయ్ చాలా కోపంగా లోపలికైతే వెళ్తాడు. అక్షయ్ రావడంతోనే అవని అక్షయ్ దగ్గరకొచ్చి, ఏవండి ఇప్పుడే వచ్చారా, కాఫీ తీసుకురానా అని అడుగుతుంటే, అక్కర్లేదు, అయినా ఇంట్లో చెప్పకుండా నీ చేతి గాజుల్ని హాస్ ఆశ్రమం వార్డెన్కి ఎందుకిచ్చావు అని అడుగుతుంటే, అది కాదండి ఒక పాప అని అంటూ ఉంటే, చూడు ఏదన్నది నాకు అనవసరం, నువ్వు నన్ను గాని ఇంట్లో ఎవరిని అడగకుండా నీ చేతికి ఉన్న గాజులు ఎవరివ్వమన్నారు, అయినా వాటిని నేను చాలా ప్రేమగా నీకోసం కొని తీసుకొచ్చాను, కానీ అదేది గుర్తు లేకుండా నువ్వు నేనిచ్చిన గాజులే దాన ధర్మాలు చేస్తావా అని చెప్పి ఇంకా అక్షయ్ని ఓ అక్షయ్ అయితే అవనిని ఒక్క మాట కూడా మాట్లాడనివ్వకుండా చడమడ తిట్టేసి తన చేతిలో ఉన్న షర్ట్ని మంచం మీదకి విసిరికొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం అవని అయితే చాలా బాధపడుతుంది. ఇంతలో పార్వతి అవని దగ్గరకొచ్చి, అమ్మ అవని, నువ్వేం బాధపడకు, అక్షయ్ మనసు వెన్నలాంటిది, ఇట్టే కరిగిపోతాడు, వాడి కోపం నిమిషమే, తరువాత వాడే నార్మల్ అవుతాడు, ఇంకెప్పుడు ఇలా ఎవ్వరికీ చెప్పకుండా ఏ పని చేయకమ్మా అని చెప్పి పార్వతి అయితే ఇక అవనికి నచ్చ చెప్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంతలో పల్లవి అయితే, అమ్మమ్మ ఇంత గొడవ జరిగినా మావయ్య గారేంటి అవని అక్కనే సపోర్ట్ చేస్తున్నారు, ఇంటి పెత్తనాన్ని అవని అక్క చేతిలోనే ఉంచారు, అసలు ఇంట్లో అందరూ కలిసి అవని అక్క మీద అంత నమ్మకం పెట్టుకున్నారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి ఆ పెద్దావిడ, చూడు పల్లవి, అది ఇంటి పెత్తనాన్ని దాని చేతిలోకి తీసుకుందేమో, కానీ ఆ తాళాలు నీ చేతిలో పెట్టే బాధ్యత నాది, సరేనా అని చెప్పి ఇంకా పెద్దావిడైతే పల్లవికి చెప్తుంది. ఇంకా పార్వతి అయితే గదిలోకి రాజేంద్ర ఉండగా తను అక్షయ్ ఇచ్చిన కొన్ని డాక్యుమెంట్స్ని రాజేంద్ర చేతికి ఇస్తుంది. ఏవండి, అక్షయ్ ఈ డాక్యుమెంట్స్ని మీకిమ్మన్నారు, మీకోసం లాయర్ గారు తీసుకొచ్చారంట, అసలు ఇవేంటి అని చెప్పి ఇక పార్వతి అడగడంతో ఆ మాటలకి రాజేంద్ర, ఇవా ఏం లేదు పార్వతి, ఈ ఆస్తిలో సగభాగం అక్షయ్కి రాశాను, అదే అదే డాక్యుమెంట్ తయారు చేయమన్నాను, లాయర్ చేసిచ్చినట్టున్నాడు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, ఈ ఆస్తిలో సగభాగం అక్షయ్కి రాయడమేంటి? అసలు మీరు ప్రతి క్షణం నన్ను బాధ పెట్టడానికే కదా ఇలా చేస్తున్నారు అని చెప్పి పార్వతి ఒక్క క్షణం ఎమోషనల్ అయి చాలా బాధపడుతుంది. అదే టైంలో అనుకోకుండా రాజేంద్రకి పాలు కలిపి తీసుకొచ్చి టాబ్లెట్స్తో అవని అయితే ఇక వాళ్ళ గదిలోకి వెళ్ళడానికి వస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలు విని గుమ్మం దగ్గరే ఆగిపోతుంది. పార్వతి బాధపడుతూ, నాకు తెలుసు అక్షయ్ నా కొడుకు కాదని, అక్షయ్కి నేను కన్న తల్లిని కాదని మీరు ప్రతి క్షణం ఈ రకంగా నాకు గుర్తు చేస్తారని అస్సలు అనుకోలేదు. వాడిని నా కడుపున కనకపోయినా వాణ్ణి నా కన్న బిడ్డలాగా చూసుకున్నాను, వాడే నా పెద్ద కొడుకు అనుకున్నాను. కానీ వాణ్ణి నా నుంచి వేరు చేయడానికి ఇట్లాంటివన్నీ మీరు చేస్తుంటే నా మనసు చాలా బాధ కలుగుతుందండి అని చెప్పి పార్వతి చాలా బాధపడుతుంటే ఇక ఆ మాట విన్న రాజేంద్ర, చూడు పార్వతి, నువ్వు అలా ఎందుకు ఆలోచిస్తున్నావు? అక్షయ్ ఆస్తిని అక్షయ్కిచ్చాను అంతే కదా, నువ్వు ఈ రకంగా బాధపడితే దానికి నీకేం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి రాజేంద్ర మాట్లాడుతుంటాడు. కానీ ఇదంతా విన్న అవనికి ఒక్కసారిగా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి, ఆయన వీళ్ళ కొడుకు కాదా? అయితే ఆయన ఆయన వీళ్ళకి ఏమవుతాడు? అసలు అసలు ఈ నిజాన్ని అత్తయ్య మావయ్య ఎందుకు దాచిపెట్టారు? అసలు ఆయనకి వీళ్ళకి ఉన్న సంబంధం ఏంటి అని చెప్పి ఇక అవని మనసులో వంద ప్రశ్నలు మొదలవుతాయి. కానీ వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే, విండో దగ్గర ఫోన్ మాట్లాడుతున్న పల్లవి, పార్వతి అలాగే రాజేంద్ర మాట్లాడుకున్న మాటలన్నింటినీ వినేస్తుంది. ఒక్కసారిగా పల్లవి వాళ్ళ మాటలు విని కంగు తింటుంది. ఏంటి, అక్షయ్ బావా వీళ్ళ కన్న కొడుకు కదా?
కన్న కొడుకు కాకపోతే ఆస్తిలో సగభాగం అక్షయ్ బావకి ఇవ్వడమేంటి? పైగా మన కంపెనీ బిజినెస్ అన్నీ కూడా బావ చేతిలో పెట్టడమేంటి? ఇప్పుడే ఇప్పుడే ఈ విషయాన్ని అమ్మమ్మతో చెప్పాలి అని చెప్పి ఇక పల్లవి పరుగు పరుగున పెద్దావిడ దగ్గరికి వెళ్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ నీకు నీకు ఈ విషయం తెలుసా అని అంటుంటే, అబ్బా ఏంటే దేని గురించి మాట్లాడుతున్నావే, నువ్వు చెప్తేనే కదా ఏదైనా తెలిసేది అని అంటుంటే, అది కాదమ్మమ్మ, ఇప్పుడే ఇప్పుడే అత్తయ్య మావయ్య మాట్లాడుకుంటుంటే విన్నాను, అక్షయ్ బావ వాళ్ళ కన్న కొడుకు కాదంట కదా, పైగా అక్షయ్ బావకి ఈ ఆస్తిలో సగభాగాన్ని మావయ్య రాసేశారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? అక్షయ్ అక్షయ్ కన్న కొడుకు కాదా? నాకప్పుడే అనుమానం వచ్చిందే, వీళ్ళు ఉన్నట్టుండి ఒక బిడ్డని ఎత్తుకొచ్చి ఆ బిడ్డ నా బిడ్డే అని నా ముందు నమ్మించడానికి ప్రయత్నించారు. ఆ రోజే ఆ రోజే నిలదీసుంటే ఇదంతా బయటపడేది. కోట్ల ఆస్తి వాడి పేరు మీద మార్చడమేంటి అంటే, వాడు ఒక అనాథని పెళ్లి చేసుకున్నప్పుడే నాకు తెలిసింది నా రక్తం కాదని. నిజంగా వాడు రాజేంద్ర కొడుకే అయితే ఇలా ఒక అనాథని తీసుకొచ్చి పెళ్లి చేసుకుని ఉండేవాడు కాదు. వాడు కూడా ఒక అనాథ అవ్వడం పట్టించే కదా ఇట్లాంటివన్నీ చేశాడు. ఇప్పుడే ఇప్పుడే రాజేంద్రని పిలిచి తాడో పేడో తేల్చేస్తాను అని అంటుంటే, అమ్మమ్మ ఆగమ్మమ్మ, కంగారు పడద్దు, వాళ్ళు ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టారో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి పిచ్చి మొహం. ఇలా నిజాలు బయటపడేదాకా ఎదురు చూస్తే ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి నా కొడుకు సంపాదించిన ఆస్తి మొత్తం ఊడ్చి పడేస్తారు అని చెప్పి ఇక పెద్దావిడ రాజేంద్ర రాజేంద్ర అని గట్టిగా పిలుస్తుంది. రాజేంద్ర అలాగే పార్వతి ఇద్దరు కూడా ఆ మాటలకి అమ్మేంటి అంత గట్టిగా అరుస్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు. అలాగే అక్షయ్ ఇంకా అవని, పల్లవి, కమల్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా రాజేంద్ర అయితే, అమ్మా ఏమైంది, అర్ధరాత్రి ఏంటా అరుపులు అని అంటుంటే, చూడు రాజేంద్ర, ఇప్పుడు నువ్వు నా దగ్గర దాచిపెట్టిన నిజాన్ని బయట పెట్టాలి, లేకపోతే నేను ఊరుకోను అని అంటుంటే, అసలు నేను నిజాన్ని దాచిపెట్టడమేంటమ్మా, దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా రాజేంద్ర మాట్లాడుతుంటే ఆ మాటలకి పెద్దావిడ, రేయ్ నిజం చెప్పరా, నీకు ఎంతమంది కొడుకులు అని అంటుంటే ఇక పక్క నుంచి పార్వతి, అదేం ప్రశ్న అత్తయ్య గారు, మీకు తెలీదా, నాకు ముగ్గురు కొడుకులు, అక్షయ్, శ్రీకర్, కమల్.
అని అంటుంటే, నువ్వు నోరు మూసుకో పార్వతి, నేను నిన్ను అడగలేదు, నా కొడుకుని అడుగుతున్నాను, చెప్పరా చెప్పు, నీకెంతమంది కొడుకులు అని అంటుంటే, ఏంటమ్మా వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరుగుతుందా? నాకు ముగ్గురు కొడుకులన్న సంగతి నీకు తెలీదా, కొత్తగా అడుగుతున్నావు అని అంటుంటే, రేయ్ రాజేంద్ర, ఇంకా ఇంకా ఒకే అబద్ధాన్ని చెప్పి నన్ను మోసం చేయాలని చూడొద్దు, నా మీద ఒట్టేసి చెప్పు నీకెంతమంది కొడుకులు అని అంటుంటే, ఇక రాజేంద్ర, నాకు నాకు ఇద్దరు కొడుకులు, ఒకరు కమల్, మరొకరు శ్రీకర్. మరి అయినా ఎప్పుడు లేని అనుమానం నీకిప్పుడెందుకొచ్చింది అని అంటుంటే, మరి ఇప్పుడిప్పుడే కదా కొత్త కొత్తవన్నీ చేస్తున్నావు, ఆస్తి మొత్తాన్ని ఆ అక్షయ్ పేరు మీద రాస్తుంటే నా మనవళ్ళిద్దరూ ఏమైపోవాలి? నా ఒక మనవడు తెలివి తక్కువవాడు, ఒకడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. కానీ అనాథల్ని తీసుకొచ్చి అనాథాశ్రమంలాగా ఇందులో పెంచి పోషిస్తుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను అని చెప్పి ఇక పెద్దావిడ గట్టి గట్టిగా అరుస్తుంది. అమ్మా పిచ్చి వాగుడు వాగద్దు, కనీసం నీ ఒంటి మీద ఉన్న వయసన్న గుర్తు పెట్టుకో. ఈ ఆస్తి ఈ అంతస్తు అంతా నా ముగ్గురు పిల్లలది అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా, ముగ్గురు పిల్లలు కాదు నీకు, ఇద్దరు పిల్లలే, అది కూడా కమల్ ఇంకా శ్రీకర్, వీళ్ళిద్దరే వీళ్ళిద్దరే నీ బిడ్డలు, వీళ్ళిద్దరిది ఈ ఆస్తి. ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఎవరికి ఇవ్వడానికి లేదు, ముఖ్యంగా ఇదిగో ఈ అనాథలకి అని చెప్పి ఇంకా పెద్దావిడ అక్షయ్ని అలాగే అవనిని చూపిస్తుంది. అక్షయ్ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడు. నానా, నానమ్మ నానమ్మ చెప్పేది నిజమా? నేను నేను మీ బిడ్డని కాదా? అంటే నేను అనాథనా? ఎన్ని రోజుల నుంచి ఒక అనాథని మీ సొంత కొడుకులా చూసుకున్నారా అని చెప్పి అక్షయ్ ఆశ్చర్యంగా వాళ్ళని అడుగుతూ ఉంటే, లేదు లేదు, నువ్వు అనాథవి కాదు, నువ్వు నా కొడుకువి, ఎవరు ఏమన్నా సరే నువ్వు నువ్వు నా కొడుకువి అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్ని హక్ చేసుకుంటుంది. ఇంకా పెద్దావిడ పార్వతి, ఇదిగో ఇట్లాంటి ఇట్లాంటి వాటితోనే వీళ్ళు నీ మంచితనాన్ని అడ్డం పెట్టుకుని ఈ ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నారు. చూడు, నువ్వు ఒక అనాథవి, నిన్ను నా కొడుకు పెంచుకొని చదివించి ఈ రోజున తన కొడుకు స్థానంలో ఈ పొజిషన్కి తీసుకొచ్చాడు. ఈ ఆస్తికి నీకు ఎట్లాంటి సంబంధం లేదు అని చెప్పి ఇక పెద్దావిడైతే అక్షయ్ని తన మాటలతో చాలా బాధ పెడుతుంది. అక్షయ్ని పక్క నుంచి అవని, ఏవండి ఊరుకోండి అని చెప్పి ఇంకా తనని ఓదార్చుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న రాజేంద్ర తట్టుకోలేక, అమ్మా ఆపు, మాట్లాడితే అనాథ అనాథ ఆస్తి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అసలు అసలు ఈ ఆస్తి మొత్తం నాకేమన్నా నాన్న తీసుకొచ్చి ఇచ్చాడా, లేకపోతే నువ్వు నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చావా చెప్పమ్మా అని చెప్పి ఇక వాళ్ళమ్మని నిలదీయడంతో, అదేంట్రా రాజేంద్ర, చిన్నప్పటి నుంచి రూపాయి రూపాయి పోగేసి కష్టపడి ఈ ఆస్తిని సంపాదించావు, నాకు తెలీదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను ఆస్తిని సంపాదించడమేంటి, నేను ఈ ఇంట్లో గుమస్తాని, ఈ ఇల్లు అక్షయ్ అమ్మ నాన్నది, అక్షయ్ కోట్లకి వారసుడు, అట్లాంటి అక్షయ్ అక్షయ్ని అనాథంటావా, వాడికి ఏమీ లేదంటావా? ఈ ఆస్తి మొత్తం వాడిది, వాళ్ళు పెట్టిన భిక్షలోనే మనందరం బ్రతుకుతున్నాం. యాక్సిడెంట్లో సడన్గా వాళ్ళ అమ్మ నాన్న చనిపోయి అక్షయ్ని అలాగే తన కోట్ల ఆస్తిని నా చేతిలో పెట్టారు. నా మీద నమ్మకంతో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాణ్ణి మా కన్న కొడుకులాగా చూసుకుంటున్నాం. ఈరోజు అరిచి గొడవ చేసి తెలియని విషయాన్ని మొత్తం కూడా వాళ్ళకి తెలిసేలా చేసావు. తెలిసి ఏం సాధిద్దామని ఈ ఆస్తిని నా మనవల్ల కావాలి అని చెప్పి గొంతు చించుకుని అరుస్తున్నావు. ఎవరాస్తి ఎవరికిస్తావు చెప్పు. ఈ ఆస్తి మొత్తం అక్షయ్ది. అక్షయ్ దానం చేస్తే మనకి వస్తుందేమో, అర్థమైందా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పెద్దావిడ నోరు మోయించడంతో ఒక్కసారిగా పెద్దావిడ గుండె పట్టుకుని అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. పల్లవికి ఊహించని దెబ్బ ఎదురవుతుంది. అక్షయ్ని అలాగే అవనిని ఇంటి నుంచి గెంటేయడానికి మంచి అవకాశం దొరికిందని గొడవ చేస్తే అసలు ఆస్తి మొత్తం మొత్తం కూడా అక్షయ్కి అక్షయే వారసుడని నిజం తెలుసుకుని పల్లవి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో ఆస్తిని అప్పగించి రాజేంద్ర కుటుంబం నడి రోడ్డున పడబోతుందా? దానికి కారణమైన అవనికి పల్లవికి అవని ఎలా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు